బీహార్లోని బుద్ధ గయ. ఈ బుద్ధ గయ మనం చూస్తే అనేక దేశాల వాళ్ళు వారి వారి దేశాల శైలిని అనుసరించి బుద్ధుడి యొక్క దేవాలయాలు నిర్మించడం జరిగింది. ఇక్కడ మేము బైపాస్ రోడ్లోంచి వెళ్తుంటే థాయిలాండ్ వాళ్ళు నిర్మించినటువంటి బుద్ధ దేవాలయం కనిపించింది. ఇది చాలా అందంగా ఉంది. మా గ్రూప్ అందరినీ కూడా చాలా ఆకర్షించింది. మొత్తం ఒకసారి లోపలికి వెళ్ళి మీకు అందరూ చూపించే ప్రయత్నం చేస్తాను, మీరు కూడా చూడండి. అనేక దేశాల శైలిలో ఉన్నటువంటి ఈ బుద్ధ దేవాలయాన్ని చూడడానికి యాత్రికులందరూ కూడా ఇక్కడ ఎక్కువ ఫోటోలు దిగడానికి వాటికి ఇష్టపడతా ఉంటారు. ఇక ఈ ప్రాంగణంలోనే అశోక చక్రవర్తి యొక్క మందిరం కూడా మనం చూస్తాం. బౌద్ధ మతాన్ని విశ్వవ్యాప్తం చేసిన చక్రవర్తి అశోక చక్రవర్తి, మన భారతీయుడు. ఇక ప్రధాన దేవాలయం తప్ప మిగిలిన దేవాలయాలన్నీ కూడా సాయంకాలం 5 గంటలకే మూసేస్తారు. కాబట్టి మిగిలిన దేవాలయాన్ని కూడా చూడాలంటే 5 లోపే చూడాలి ఇక్కడ.